చెప్తాను. సో ముందుగా what is website అనే దాని గురించి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. సపోజ్ ఒక కిరాణా షాప్ ఉందనుకోండి, దాంట్లో చాలా ప్రోడక్ట్స్ అనేటివి ఉంటాయి, వాటిని మనం అమ్ముతాం. తర్వాత మీరు ఒక ప్రోడక్ట్ అమ్మాలి అంటే కస్టమర్ షాప్ దగ్గరికి వచ్చి వాళ్ళకి నచ్చింది తీసుకొని డబ్బులు పే చేసి వెళ్ళిపోతారు కదా, అంతే కదండి. మీరు మాట్లాడవచ్చు, లేదంటే చాట్లో ఓకే అని చెప్పొచ్చు. కానీ ఈ బిజినెస్ని, ఈ కిరాణా షాప్ని ఇంటర్నెట్లోకి తీసుకెళ్లాలంటే అప్పుడు ఏం చేస్తామంటే ఆ కిరాణా షాప్కి ఒక వెబ్సైట్ అనేది క్రియేట్ చేస్తాం. ఆ వెబ్సైట్లో డిజిటల్ ఫొటోస్ అనేటివి మనం యాడ్ చేస్తాం. ఇప్పుడు ఇది ఒకటి, ఇది ఫర్ సపోజ్ ఒక కిరాణా షాప్ అనేది తీసుకుందాం. మీకు స్క్రీన్ కనిపిస్తుందా? ఇట్లా ఒక వెజిటేబుల్ షాప్ సంథింగ్ ఏదో ఒకటి ఉంది. దీన్ని ఆన్లైన్లోకి తీసుకెళ్ళాలి అంటే దీనికి ఒక వెబ్సైట్ అనేది కావాలి. సో మనం అప్పుడు ఏం చేస్తాం, ఒక వెబ్సైట్ అనేది క్రియేట్ చేసి దీంట్లో ఏవైతే మనం ప్రోడక్ట్స్ అమ్ముతామో వాటిని వెబ్సైట్లో పెట్టి దానికి ఒక ప్రైస్ అనేది పెడతాం. ఎవరైనా ఆ ప్రోడక్ట్ని కొనాలి అనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ చేస్తారు. వాళ్ళు ఆటోమేటిక్గా పేమెంట్ అనేది చేస్తే మనము డెలివరీ చేస్తాం. సో వెబ్సైట్ అనేది ఏదైనా ఒక లోకల్ బిజినెస్కి డిజిటల్ వెర్షన్ అంటాం దాన్ని. అది ఇంటర్నెట్లో పనిచేస్తుంది. క్లియరా అండి? క్లియర్ అయితే ఒకసారి సిఎల్ అని టైప్ చేయండి. Sai Reddy clear. Okay, thank you. ఇప్పుడు ఎందుకు దానిపైన ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు? ఫర్ సపోజ్ మన బిజినెస్ అనేది నా బిజినెస్ అనేది హైదరాబాద్లో కూకట్పల్లి అనే ఏరియాలో ఉంది అనుకుందాం. అప్పుడు అక్కడికి ఎవరు వస్తారు? మన బిజినెస్ దగ్గరికి ఎవరు వస్తారు? ఆ చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే వచ్చి మన దగ్గరికి వచ్చి కస్టమర్స్ పర్చేజ్ చేసి వెళ్ళిపోతారు. కానీ వేరే దగ్గర నుండి కూడా మన బిజినెస్ వేరే వాళ్ళకి తెలియాలి, మన ప్రోడక్ట్స్ అన్నిటిని వేరే వాళ్ళకి కూడా అమ్మాలి అని అంటే అప్పుడు ఏం చేస్తాం? వాళ్ళందరికీ తెలియాలంటే మనకంటూ ఒక బిజినెస్ అనేది ఉండాలి. సో ఆ వెబ్సైట్లో మనము మన ప్రోడక్ట్స్ అన్నిటిని లాంచ్ చేసి వాళ్ళకి డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా అండి? క్లియరా? ఓకే. సో నెక్స్ట్ WordPress అంటే ఏంటి? WordPress అనేది ఒక టూల్. ఎటువంటి కోడింగ్ లేకుండా ఒక వెబ్సైట్ ని డెవలప్ చేయవచ్చు. దీన్ని యూజ్ చేసి ఎవరైనా సరే ఒక 6th class పిల్లల నుండి రిటైర్డ్ పర్సన్ కూడా ఈజీగా ఒక వెబ్సైట్ క్రియేట్ చేయడం నేర్చుకోవచ్చు దీని నుండి. WordPress ఎలా పనిచేస్తుంది అంటే చూడండి, నేను మీకు చూపెడతాను. చూడండి, కనిపిస్తుందా? స్క్రీన్ కనిపిస్తుందా? ఓకే. దీంట్లో చాలా రకమైన టూల్స్ అన్ని యాడ్ చేసి ఉంటాయి. మనం ఇప్పుడు దీంట్లో సపోజ్ ఒక బటన్ యాడ్ చేయాలనుకున్నాం అనుకోండి, చూడండి, జస్ట్ డ్రాగ్ చేసి డ్రాప్ చేయొచ్చు ఇలా. లేదు ఒక వీడియో పెట్టాలి అనుకుంటున్నాం, వీడియో పెట్టాలి అనుకుంటే చూడండి ఒక వీడియో ఇలా. లేదు ఒక ఇమేజ్ ఏదైనా పెట్టాలనుకుందాం, చూడండి ఒక బటన్ కానీ లేదంటే ఒక వీడియో కానీ ఒక ఇమేజ్ కానీ ఏదైనా సరే జస్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్ చేస్తే సరిపోతుంది. ఎటువంటి కోడ్ రాయాల్సిన అవసరం అనేది లేదు. ఇంతకుముందు ఒక 10 years back కానీ లేదంటే ఒక 5 years back కానీ కోడ్ రాసేవాళ్ళు. ఒక ఇమేజ్ మన వెబ్ పేజ్లో పెట్టాలనంటే పెద్ద పెద్ద కోడ్ రాయాల్సి వస్తుండేది. కానీ ఇప్పుడు అలాంటిది ఏం అవసరం లేదు. సోనీ, కోకోకోలా ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీస్ కూడా వీళ్ళ వెబ్సైట్ WordPress లో క్రియేట్ చేస్తున్నారు.
సో ఇది వర్డ్ప్రెస్ యొక్క యూసేజ్, దానివల్ల ఉన్న benefit. So next second topic ఏంటి అంటే డొమైన్ నేమ్ ఏంటి. డొమైన్ నేమ్ ఏంటి అని కనుక చూసినట్టయితే ఇప్పటివరకు క్లియరా అండి? సాయిష్ రెడ్డి గారు ఎస్, ఓకే. స్వయం ప్రకాష్ గారు మీకు క్లియరా? క్లియర్ కాలేదంటే మళ్ళీ చెప్తాను. ఎస్, ఇంకెవరున్నారు? రాజేష్ గారు క్లియరా అండి?
Clear sir. Clear.
Okay. So next domain and hosting. What is domain and hosting అంటే, వెబ్ హోస్టింగ్ అంటే ఏంటో చూద్దాం ఒకసారి. జస్ట్ ఈరోజు ఇంట్రడక్షన్ క్లాస్ కాబట్టి చిన్నగా ఉంటుంది. Suppose Amazon.in. Domain name and web hosting అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక వెబ్సైట్ డెవలప్ చేయాలని అంటే ముందుగా డొమైన్ నేమ్ ఉండాలి, తర్వాత హోస్టింగ్ అనేది కూడా ఉండాలి. సో డొమైన్ నేమ్ అంటే ఏంటి అంటే, మీరు ఏదైనా ఒక వెబ్సైట్ తీసుకోండి. ఫర్ సపోజ్ ఇప్పుడు నేను ఇది Amazon.in తీసుకున్నాను. మనం ఏదైతే పైన టైప్ చేసి సెర్చ్ చేస్తామో వీటిని డొమైన్ నేమ్ అంటారు. ఇక్కడ ఉంది కదా, దీంట్లో Amazon.in కనిపిస్తుంది కదా, Amazon.in ఇది డొమైన్. Flipkart.com ఇది ఒక డొమైన్ నేమ్. సో వీటిని డొమైన్ నేమ్స్ అంటాం. దీన్ని నాలుగు రకాలుగా పిలవచ్చు మనం. వీటిని 4 టైప్స్ మనం పిలవచ్చు. ఏంది అని అంటే వెబ్సైట్ నేమ్ అని ఒకసారి ఒక నేమ్, అలానే వెబ్ అడ్రస్ అంటాము, అలానే URL అని కూడా అంటాము, తర్వాత వెబ్సైట్ లింక్. ఇప్పుడు మనం ఏదైనా ప్రోడక్ట్ చూసినా ఎవరైనా మనకు పంపించాలనుకుంటే లింక్ పంపించండి నేను కూడా చూస్తా అంటాము. సో నాలుగు విధాలుగా అంటాము.
ఇవన్నీ మనకు తెలియాలి. అంటే ఈ 4 నేమ్స్ ఏమైతే అంటామో ఇవన్నీ మనకు తెలియాలి. ఎందుకంటే రేపు మార్కెట్లో మనము వర్క్ చేసేటప్పుడు క్లయింట్ ఏదైనా ఒక్క పేరుతో మాత్రమే అడుగుతాడు. అప్పుడు మనము ఫర్ సపోజ్ మనకి ఇప్పుడు డొమైన్ నేమ్ అని మాత్రమే తెలుసు. అతను ఏమంటాడు, యూఆర్ఎల్, నాకు యూఆర్ఎల్ ఇట్లా ఉండాలి, లేదంటే నాకు వెబ్ అడ్రస్ ఇట్లా ఉండాలి, వెబ్సైట్ లింక్ ఇలా ఉండాలి అని అంటే అప్పుడు మనకేంటో తెలియకపోతే చాలా ప్రాబ్లం అనేది అవుతుంది. సో డొమైన్ నేమ్ని website name, web address, URL, website link అని అంటాం మనం. సో ఇవి మీరు నోట్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి 4 టైప్స్లో ఉంటాయని తెలియదు. అలానే ఇప్పుడు Amazon.in లేదా ఇక్కడ flipkart.com, ఈ .in .com అనేటివి ఏంటి? ఓన్లీ .in, ఇక్కడ .com. చూడండి, వీటిని ఏమంటామంటే డొమైన్ ఎక్స్టెన్షన్స్ అంటాం. డొమైన్ ఎక్స్టెన్షన్. ఇప్పుడు Amazon.in ఉంది, ఇన్ ఇది ఓన్లీ ఇండియాలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ నుండి అమెజాన్ ప్రొడక్ట్స్ అనేటివి మనం కొనవచ్చు. అదే flipkart.com ఉంది, ఇది గ్లోబల్ వెబ్సైట్. ఎవరైనా ఎక్కడున్నైనా ఆర్డర్ పెట్టచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు. కానీ Amazon.in అలా కాదు, ఓన్లీ ఇండియా ఉన్న వాళ్ళు మాత్రమే మనం దీనికి సంబంధించినవి తీసుకోవచ్చు. ఇండియా ఉన్న కస్టమర్స్ కోసమే డిజైన్ చేసింది. అలానే ఇప్పుడు Amazon.in అని ఉన్నది వేరే కంట్రీలో ఓపెన్ కాదా అని మీకు డౌట్ రావచ్చు. అలా ఏముండదండి, ప్రపంచంలో ఎక్కడున్నా ఏ ఒక్క వెబ్సైట్ అయినా ఓపెన్ అనేది అవుతుంది. .com అనేది అది కమర్షియల్ డొమైన్. అది ఇది ఎవరైనా ఏ కంట్రీ నుండి అయినా కానీ ఈ ఫ్లిప్కార్ట్ది పర్చేజ్ చేయవచ్చు దీని నుండి. సో వీటిని డొమైన్ నేమ్ అంటారు. క్లియర్ అండి? Okay, no problem. Okay, clear అయితే సిఎల్ అంటే టైప్ చేయండి ఒకసారి. క్లియర్ అయితే domain name. Okay, thank you. ఇప్పుడు వెబ్ హోస్టింగ్ అంటే ఏంటి? వెబ్ హోస్టింగ్ చూడండి, వెబ్ హోస్టింగ్ అంటే ఇంటర్నెట్ అనేది చాలా పెద్దది, అది ఒక ప్రపంచం. మీ యొక్క వెబ్సైట్ని ఇంటర్నెట్లో పెట్టాలి. ఒక వెబ్సైట్కి సంబంధించిన సైజ్ ఏదైతే ఉంటుందో చూసారా, మనకు ఒక వెబ్సైట్ ఉంటుంది, దానికి ఒక సైజ్ అనేది ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు Amazon.in ఇది ఉంది, Amazon.in ఉంది. ఇక్కడ ప్రతి ఒక్క ఇక్కడ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇక్కడ ఫోన్ కానీ, షూస్ కానీ, లేదంటే ఇక్కడ ఒక వీడియో కానీ, వీటన్నిటికీ ఒక సైజ్ అనేది ఉంటుంది కదా, కేబీలో లేకపోతే ఎంబీలో కానీ లేకపోతే జీబీలలో కానీ, వీటన్నిటికీ ఒక సైజు ఉంటుంది. ఇంటర్నెట్లోకి వెళ్ళి వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తాం. ఏదైనా కంటెంట్ని వెబ్సైట్లో పెట్టాలంటే ఇంటర్నెట్లో ఒక స్పేస్ అనేది ఉంటుంది. ఫర్ సపోజ్ మనకు ఏదైనా ఒక టీవీ తీసుకున్నాం, లేకపోతే ఒక హోమ్ థియేటర్ తీసుకున్నాం, అది పెట్టడానికి ఒక ప్లేస్ అనేది కావాలి కదా. సో ఆ ప్లేస్నే మనము హోస్టింగ్ అంటాం. మనకు ఒక వెబ్సైట్ ఉండి దాన్ని ఇదంతా ఆ ప్రోడక్ట్స్ అనేటివి ఎక్కడ పెట్టాలి, ఎలా డిజైన్ చేయాలి అనేది ఆ హోస్టింగ్ నుంచి మనం నేర్చుకుంటాం. సో దీన్ని మనం ఎక్కడి నుండైనా తీసుకోవచ్చు. వెబ్ స్పేస్ని మనం ఎక్కడి నుండైనా తీసుకోవచ్చు. దానికంటూ కొన్ని కంపెనీస్ ఉన్నాయి. ఆ కంపెనీస్ నుండి మనం వెబ్ హోస్టింగ్ పర్చేజ్ చేయవచ్చు. డొమైన్ నేమ్, వెబ్ స్పేస్ వీటిని వెబ్ హోస్టింగ్ కంపెనీ నుండే పర్చేజ్ చేయాలి. ఒకటేసారి దీన్ని మనం పర్చేజ్ చేయలేము. దీనికి ఇయర్లీ ఇయర్లీ అని ఆఫర్ ఉంటుంది. లేదంటే రెన్యువల్ కూడా 1 ఇయర్కి, 2 ఇయర్స్కి లేదా 3 ఇయర్స్కి కూడా చేయొచ్చు. మీకు చూపెడతాను చూడండి, 1 సెకండ్. దీని గురించి రేపు ఇంకా క్లియర్గా చెప్తాను. సో ఇది టోటల్ హోస్టింగ్ యొక్క ప్లేస్ అన్నమాట. స్పేస్ కోసం మన వెబ్సైట్ ఏదైతే డిజైన్ చేస్తామో దానికి మనము డిజైన్ చేసిన ఐటమ్స్ అన్ని ఒక దగ్గర పెట్టాలి అంటే ఒక హోస్టింగ్ కావాలి. ఆ హోస్టింగ్ అనేది ఈ ప్లేస్. అర్థమైందా అండి? ఓకే. ఒక డొమైన్ నేము అనేది లేకుండా, వెబ్ హోస్టింగ్ అనేది లేకుండా వెబ్సైట్ ని ఇంటర్నెట్ లో పెట్టలేము మనం అసలే. లేదంటే మనం ప్రాక్టీస్ చేయాలన్నా compulsory domain name and hosting కావాలి. ఇవి లేకపోతే మనము ఇంటర్నెట్ లో వెబ్సైట్ డిజైన్ అనేది చేయరాదు. కొంతమంది లోకల్ హోస్టింగ్ లో సైట్ డిజైన్ చేస్తారు, కానీ లోకల్ హోస్టింగ్ ఏంటి అంటే కంప్యూటర్లో ఒక సర్వర్ నుంచి వెళ్ళి దాన్ని తీసుకొని అక్కడ నుండి మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. కానీ ఒక ప్రాబ్లం ఏమవుతుంది అని అంటే, ఎప్పుడైతే మీరు వర్క్ చేసేటప్పుడు ఏదైనా ప్రాబ్లం అయింది అనుకోండి, ఆ ప్రాబ్లం నేను క్లియర్ చేయాలి అని అంటే చేయరాదు. ఎందుకనంటే అది మీ ఓన్లీ మీ కంప్యూటర్ నుండే ఓపెన్ అవుతుంది. మీరు సర్వర్ త్రూ యూజ్ చేస్తారు కాబట్టి ఆ మీ కంప్యూటర్ నుండే అది ఓపెన్ అవుతుంది. సో అందుకే నేను ప్రతిసారి ఏం రికమెండ్ చేస్తానంటే, మీరు ఎప్పుడైతే సైట్ డిజైన్ చేయాలి అనుకుంటారో డొమైన్ అండ్ హోస్టింగ్ అది కంపల్సరీ దాంట్లో ఎంత కొంత ఇన్వెస్ట్ చేయాలి. డొమైన్ అండ్ హోస్టింగ్ లేకుండా మనము ప్రాక్టీస్ చేయరాదు. అలానే వెబ్సైట్ అనేటివి కూడా క్రియేట్ చేయరాదు. ఎందుకంటే మీరు కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి కొంత ఇన్వెస్ట్ అనేది చేయాలి. అది మీ ఇష్టం. 1 year తీసుకుంటారా, 3 years తీసుకుంటారా, 2 years తీసుకుంటారా, అది మీ ఇష్టం. జస్ట్ డొమైన్ హోస్టింగ్ తీసుకుంటే సరిపోతుంది. మీరు ఒక్కసారి కనుక వెబ్సైట్ డెవలప్మెంట్ అనేది నేర్చుకుంటే మీలో ఒక స్కిల్ అనేది వస్తుంది కదా. ఈ స్కిల్తో ఎర్నింగ్స్ అనేవి చేయవచ్చు మనం. కంపల్సరీ డొమైన్ హోస్టింగ్ పైన ఇన్వెస్ట్ చేయండి. మీకు ఇప్పుడు అంటే మీరు ఎప్పుడైతే ప్రాక్టీస్ చేయాలనుకుంటారో అప్పుడు డొమైన్ అండ్ హోస్టింగ్ పర్చేజ్ చేయండి. ఇప్పుడే పర్చేజ్ చేయాల్సిన అవసరం లేదు, నేను క్లాసెస్ చెప్తాను. బట్ మీకు ఎప్పుడైతే ప్రాక్టీస్ చేయాలి, దీని స్కిల్ని ఇంప్రూవ్ చేయాలి అనుకుంటారో అప్పుడు ఒక డొమైన్ అండ్ హోస్టింగ్ తీసుకోండి. ఎందుకంటే మీరు నా కెరియర్కి సంబంధించింది కదా, సో అందుకే చెప్తున్నాను. సో ఇప్పుడు నెక్స్ట్ సెషన్లో నేను డొమైన్ నేము, వెబ్ హోస్టింగ్ ఎలా తీసుకోవాలన్నది చెప్తాను. అలానే ఫ్రీ డొమైన్ కూడా ఎలా దొరుకుతుందో చెప్తాను హోస్టింగ్తో పాటు. హోస్టింగ్ ఒక్కటి తీసుకుంటే మనకు డొమైన్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో అది ఏముంటుందో రేపు డిస్కస్ చేద్దాం. జస్ట్ ఈరోజు ఫస్ట్ డే కాబట్టి ఎక్కువ టైం తీసుకోకుండా జస్ట్ ఇంట్రడక్షన్ ఈరోజు చెప్పాను. సో ఒకసారి క్లియర్ అయితే సిఎల్ అని టైప్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి అడగండి. నేను వీడియో కూడా నాది కూడా ఆన్ చేస్తున్నాను. నేను మీ వీడియో ఆన్ చేసి మీకు డౌట్స్ ఏమైనా ఉంటే, ఎస్ డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి. సాయిస్ రెడ్డి గారు క్లియర్ అయిందా మీకు? Yeah, thank you. Next Rajesh గారు. రాజేష్ గారు కత్యం.
Clear sir.
Okay. Swayam Prakash sir
Yeah, hi and good afternoon.
good afternoon. ఎవరు మాట్లాడేది?
నేను స్వయం ప్రకాష్ అండి.
చెప్పండి.
అంటే నాకున్న చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు మనము ఖచ్చితంగా అది హోస్టింగ్ డొమైన్ తీసుకోవాలండి?
అవును, ఖచ్చితంగా. అంటే మీరు ఎప్పుడైతే ప్రాక్టీస్ చేయాలి అనుకుంటున్నారో అప్పుడైతే ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే అంటే నేను చెప్పాను సర్వర్స్ ఉంటాయి, బట్ మీకేమైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి,
ఓకే.
సో నేను దాన్ని చూడలేను కదా, ఎందుకంటే అది మీ కంప్యూటర్లో మీ సర్వర్ ద్వారానే ఉంటుంది. మీరు వర్క్ చేస్తారు, బట్ నేను చూడలేను దాన్ని.
అవునవును. అంటే ఇప్పుడు వర్డ్ ప్రెస్ యూజ్ చేయడానికి అది ఖచ్చితంగా కావాలా అండి?
కావాలి ప్రాక్టీస్.
ఓకే.
మీరు ఎప్పుడైతే ప్రాక్టీస్ చేయాలి, తొందర తొందర ఇంప్లిమెంట్ చేయాలి అనుకుంటారో జస్ట్ అది మాత్రం డొమైన్ అండ్ హోస్టింగ్ కావాలి.
ఓకే. ఓకే. సో, అది రేపు చెప్తారండి? అంటే లైక్ మనం ఎలా తీసుకోవచ్చు అది అంటే ఫ్రీ హోస్టింగ్.
ఎలా అంటే చెప్పొచ్చు, బట్ ఏంటి అంటే మనకు ఇంకా టైం ఉంది కదా, జస్ట్ ఈ రోజు ఇంట్రడక్షన్ లాగా.
ఓకే. ఓకే. పర్లేదండి. ఖచ్చితంగా పర్లేదు. ఇప్పుడైతే చెప్పిందైతే క్లియర్ అండి.
ఓకే, క్లియర్ అయితే ఓకే, thank you. లేదంటే ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు ఎవరికైనా సరే.
లేదు. లేదు.
రైట్, డొమైన్ ఉంటుంది, దాన్ని 1 year 2 years 3 years అది మీ ఇష్టం. మీరు ఇప్పుడు అంటే ఫర్ తీసుకుంటా అంటే అది your wish, నేను రేపు చెప్తాను.
యాహ్! షూర్ అండి.
ఒక్కసారి అందరు వీడియో ఆన్ చేస్తే ఒక చిన్న స్క్రీన్ షాట్ అనేది తీసుకుంటాను. ఒకసారి ప్లీజ్ అందరు వీడియో ఆన్ చేయండి సార్. ఒకసారి అందరూ ఒకసారి వీడియో ఆన్ చేయండి ప్లీజ్. ఒక చిన్న ఫోటో మన వీడియో అంటే జస్ట్ ఫోటో కోసం సార్, జస్ట్ మీ ఫ్రంట్ కెమెరా. ఓకే, మీరు ల్యాప్టాప్ మన సారీ పీసీలో జాయిన్ అయ్యారా? ఓకే ఓకే, వెయిట్ చేయమంటారా? ఓకే, వెయిట్ చేస్తాను. సార్ రాజేష్ గారు క్లియర్ అయిందా? Okay, photo.
Okay, thank you అండి, thank you very much. రేపు మళ్ళీ 2కి మీట్ అవుదాం.
Yeah! Thank you. Thank you అండి శివ గారు.
Thank you bro, bye.
Okay sir.